అర్ధాంతరంగా ఆగిపోయిన గోనబావి బాలికల ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణానికి ప్రభుత్వం 12 కోట్ల 27 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ సంచాలకులు నిధులు మంజూరు చేస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గుమ్మగట్ట మండలంలోని గోనబావి బాలికల ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణాలు పూర్తి చేయాలని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తీవ్రంగా ప్రయత్నిస్తూ వచ్చారు. గత ఏడాది సెప్టెంబర్లో బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి సవితమ్మ గోనబావికి వచ్చి ఆ పాఠశాల పరిస్థితిని పరిశీలించారు. 2016లో ప్రభుత్వం ఆశ్రమ పాఠశాలలు మంజూరు చేయగా 2017లో 24 కోట్ల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో 11 కోట్ల 73 లక్షలు ఖర్చు చేసి నిర్మాణాలు చేపట్టారు. అనంతరం 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఆశ్రమ పాఠశాల నిర్మాణ పనులను పూర్తిగా ఆపివేసింది. ఐదేళ్ల పాలనలో నయా పైసా కూడా ఖర్చు చేయలేదు. దాంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగిన నిర్మాణ పనులను పూర్తి చేసేందుకోసం ఎమ్మెల్యే ప్రయత్నాలు కొనసాగిస్తూ వచ్చారు. మంత్రితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ పాఠశాల దుస్థితిని తీసుకెళ్లారు. రేకుల షెడ్డులో పాఠశాల నిర్వహణ ఉందని, కనీస సౌకర్యాలు లేక బాలికలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. భవన నిర్మాణాలకు అవసరమైన నిధులు కేటాయించాలని విన్నవించారు. ఎమ్మెల్యే విన్నపం మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. గోనబావి ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణ పనులు పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేటాయింపుకు ఆదేశాలు ఇచ్చారు. దాంతో బీసీ వెల్ఫేర్ శాఖ డైరెక్టర్ ఈ నెల 29న 12 కోట్ల 27 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నిధులు మంజూరులో అర్ధాంతరంగా ఆగిన భవన నిర్మాణ పనులు త్వరలో పునఃప్రారంభం కానున్నాయి. నిధుల మంజూరులో వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల తాజా అంచనా వ్యయం 35 కోట్ల 73 లక్షలకు చేరుకుందని కాలవ శ్రీనివాసులు రాయదుర్గంలో మీడియాతో వెల్లడించారు.
బాలికా విద్యను ప్రోత్సహించాం. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా 2 ఆశ్రమ పాఠశాలల్ని ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చాం. మొదటిది గోనబావిలో ఏర్పాటు చేయాలని, రెండోది ఈరేహాల్లో ఏర్పాటు చేయాలని సన్నాహాలు చేసి అవి ప్రారంభం చేశాం. తొలిగా గోనబావిలో ఏర్పాటైన ఆశ్రమ పాఠశాల, బాలికల ఆశ్రమ పాఠశాల గుమ్మగట్టలో తాత్కాలిక వసతిలో ప్రారంభం చేశాం. శాశ్వత భవన నిర్మాణానికి 24 కోట్ల రూపాయలు మంజూరు చేయించి పనులు కూడా ప్రారంభం చేశాం. దాంట్లో మేము అధికారంలో ఉన్నప్పుడే 11 కోట్ల 73 లక్షల రూపాయలు విలువ చేసే పనులను కూడా చేశాం.
తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పట్టించుకోని కారణంగా పనులు ఆగిపోయినాయి. దాదాపు 7 సంవత్సరాలుగా ఆ పాఠశాల భవన నిర్మాణ పనులు పూర్తిగా స్తంభించిపోయినాయి. దానివల్ల తాజా అంచనాలు మళ్ళీ పెరిగిపోయినాయి. పెరిగి 24 కోట్లు కాస్త 35.73 కోట్ల రూపాయలకు పెరిగింది అంచనా. దాంట్లో 11 కోట్ల 73 లక్షల రూపాయలు ఖర్చు కాగా ఇంకా ఎంత అవసరం అంటే 24 కోట్ల రూపాయలు అవసరమని తేల్చారు అధికారులు. దాన్ని మళ్ళీ పదే పదే ముఖ్యమంత్రి గారికి చెప్పడం, అట్లాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవితమ్మ గారిని తీసుకొచ్చి స్వయంగా పాఠశాల భవన నిర్మాణ పనులను చూపించి ఈ ఆగిపోయిన పనులు పూర్తయ్యే విధంగా చూడమని కోరాం. తాజాగా కనీసం 12 కోట్ల రూపాయలైనా ఇస్తే గ్రౌండ్ ఫ్లోరు మిగతా వసతులన్నీ కూడా పూర్తి చేసి పాఠశాలను అక్కడికి మార్చేదానికి అవకాశం ఏర్పడుతుంది. 12 కోట్ల రూపాయలు మంజూరు చేయమని ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మంత్రి సవితమ్మకు, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి సత్యనారాయణ గారికి వేరువేరుగా విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఇస్తే తాజాగా ఆ 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకునే దానికి అనుమతి మంజూరు చేస్తూ ఈ నెల 29వ తేదీన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల వల్ల 24 కోట్ల రూపాయలు అవసరము, 12 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అక్కడ పాఠశాల మార్చేదానికి అవకాశం ఏర్పడుతుందని నేను చేసిన విజ్ఞప్తి మేరకు 12 కోట్ల రూపాయలను వెంటనే ఖర్చు చేయడానికి అనుమతిస్తూ మరి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారికి, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నేను 50 వారాల సెల్ఫీ ఛాలెంజ్లో భాగంగా తొలి సెల్ఫీని ఈ పాఠశాల భవన నిర్మాణ దుస్థితిపైనే విడుదల చేశాం. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా ఆ పాఠశాలకు ఈ డబ్బులు మంజూరు చేయడం చాలా శుభపరిణామం, ఆనందదాయకం. దీనికి రాయదుర్గం ప్రజల తరఫున ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉండే పెద్దలకు, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.